జున్ను, ఈరోజు శరన్నవరాత్రులలోని ఆరవ రోజు శ్రీ లలితా పరాభట్టారిక అయిన శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి గురించి చెప్తాను విను. సతీదేవి దహనమైపోయాక శివుని మనసుని ఎలాగైనా మరలగొల్పి పార్వతీదేవిగా అవతరించిన సతీదేవి మీద అతని మనసుని లగ్నం చేయాలని భావించారు దేవతలు. ఆ కార్యాన్ని సాధించేందుకు వారికి మన్మధుడే కీలకంగా దోచాడు. శివుడు ధ్యానం చేసుకునే సమయంలో అతని మీదకు తన పూల బాణాల్ని సంధించాడు మన్మధుడు. దాంతో ధ్యానం చెదిరిన శివుడు కోపంతో తన మూడో కంటిని తెరిచి ఆ మన్మధుణ్ణి భస్మం చేశాడు. ఆ మన్మధుని బూడిదలతో ఒక అసురుడు పుట్టాడు. ఇతనే భండాసురుడు. శివుని క్రోధాగ్నిలోంచి పుట్టినవాడే కాబట్టి అతనికి అద్భుతమైన శక్తి వచ్చింది. బ్రహ్మ, విష్ణు, ఇంద్రుడు మొదలైన దేవతలందరినీ ఇతడు యుద్ధంలో తరచూ ఓడించసాగాడు. భండాసురుని దమనానికి దేవతల శక్తి సరిపోలేదు. అందుకోసమని బ్రహ్మ, విష్ణు, రుద్రుడు, ఇంద్రాది దేవతలు కలిసి హిమగిరులలో ఆదిపరాశక్తిని ప్రార్థిస్తున్నారు. అందరూ జగన్మాత శరణు కోరారు. వాళ్ళ కోరిక మేరకు కాంతి మధ్యన ఎర్రటి తేజస్సుతో ప్రకాశించి సింహాసనంపై కూర్చున్న లలితా త్రిపుర సుందరి ప్రత్యక్షమవుతుంది. త్రినయనము, పాసం, అంకుశం, పుష్పబాణాలు, చాపము చేతుల్లో పట్టుకొని ఉంటుంది. దేవి తన మహాశక్తితో శ్రీనగరాన్ని సృష్టించింది. శ్రీచక్రాన్ని అధిష్ఠించింది. యుద్ధం చేయడానికి ఆమె ప్రథమ గణాలను, నవదుర్గలను, లక్షల సంఖ్యలో యోగినులను సృష్టించింది. దేవీ శక్తులు ఒకదానితో ఒకటి చేరి రాక్షస సైన్యాన్ని ఎదుర్కోవడానికి సిద్ధమయ్యాయి. అలా వాళ్ళ యుద్ధం నాలుగు రోజుల పాటు జరిగింది. ఆ జరుగుతున్న యుద్ధంలో భండాసురుడు తన మంత్రాలతో అగ్నివర్షాలు, రాక్షస గణాలను సృష్టిస్తున్నాడు. భండాసురుడి మాయా యుద్ధాలతో దేవి సైన్యాన్ని ఆపాలని చూశాడు. కానీ దేవతల శక్తి ముందు భండాసురుడు ఓడిపోక తప్పడం లేదు. బాలాదేవి ఒకే బాణంతో భండాసురుడి కుమారులను సంహరిస్తుంది. వారణానంబిక ఏనుగులతో రాక్షసుల్ని తొక్కిస్తుంది. దండిని తన సైన్యంతో రణరంగాన్ని గర్జింపజేస్తుంది. దేవతల శక్తుల ప్రతాపానికి భండాసురుడు మాయ విఫలమైపోయింది. ఇక చేసేదేమీ లేక చివరగా భండాసురుడు తానే ముందుకొచ్చాడు. భీకర రూపంతో భండాసురుడు లలితాదేవిపై దాడి చేస్తున్నాడు. లలితాదేవి తన ధనస్సుతో దివ్య బాణాన్ని సంధిస్తుంది. బాణం భండాసురుడిని తాకగానే అతడు అగ్నిలో దహనమవుతాడు. దేవతలందరూ పుష్పవర్షం చేస్తూ లలితాదేవిని స్తుతించారు. దేవతలందరూ ఆమెను త్రిపుర సుందరి జగన్మాతగా కీర్తించారు.
ఇలా భండాసురుణ్ణి సంహరించడానికి ఆవిర్భవించిందే మన లలితా త్రిపుర సుందరీదేవి.
ఓం శ్రీమాత్రే నమః.
ఈ కథ గనక మీకు నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.